ఎమ్మెల్సీ హామీతో పిఠాపురంలో పొలిటికల్ వేడి చల్లబడింది. మాజీ ఎమ్మెల్యే వర్మ తాను కూల్ అవడమే కాదు, కూల్ కూల్ అంటూ క్యాడర్ను చల్లపరిచారు. పవన్ గెలిపే లక్ష్యంగా పిఠాపురంలో ఇక పసుపు సేన కదం తొక్కుతుందన్నారు.
జనసేన పవన్ కళ్యాణ్ పిఠాపురం నుంచి పోటీ చేస్తారు. జనసేన పవన్ కళ్యాణ్ పిఠాపురం నుంచి పోటీ చేస్తారు.
అలా ప్రకటనొచ్చిందో లేదో ఇలా అసంతృప్తి రాజుకుంది. పిఠాపురంలో టీడీపీ కంచుకోటగా మార్చిన సత్యనారాయణ వర్మకు టికెట్ లేదని, రాదని తెలిసి కార్యకర్తలు, అభిమానుల్లో ఆవేదన ఆగ్రహ రూపంలో కట్టలు తెగింది. పొత్తుతో తమ నేత ఆశలకు చిచ్చు పెట్టారని వర్మ అనుచరులు, అభిమానులు ఆందోళనలకు దిగారు. వర్మ ఎంత నచ్చజెప్పినా క్యాడర్ మాత్రం ఆయనకే టికెట్ ఇవ్వాలని పట్టుబట్టారు. ఈ క్రమంలో ఉండవల్లి నుంచి పిలుపు రావడంతో కార్యకర్తల సమేతంగా వెళ్లి చంద్రబాబును కలిశారు. అంతే అయిపోయింది, it's gone అన్నంతగా మ్యాటర్ చల్లబడింది. వర్మకు ఎమ్మెల్సీ ఇస్తామని చంద్రబాబు హామీనివ్వడంతో పిఠాపురం టీడీపీలో అసంతృప్తి జ్వాలలు చల్లారాయి.
ప్రతి ఒక్క ఐవీఎఫ్ క్లినిక్లో మేము మీకు ఈ డిస్కౌంట్ ఇస్తాము, ఆ డిస్కౌంట్ ఇస్తామంటారు.
కానీ మేము బిడ్డని ఇస్తాం అని ఎందుకు చెప్పడం లేదు? మనం ప్రామిస్ కోసం డబ్బులిస్తున్నామా లేదా తల్లిదండ్రులు కావడం కోసం చెల్లిస్తున్నామా?
నోవా ఐవీఎఫ్. దాగిన ఖర్చులుండవు. మీరు నమ్మగల నైపుణ్యం మాత్రమే.
నాకుంది ఆయనకుంది, నీకేం అవసరం లేదు, పెట్టు.
వర్మ కోరినట్టుగా పిఠాపురం అభివృద్ధికి అన్ని విధాలా సహకరిస్తామని భరోసానిచ్చారు చంద్రబాబు.
అక్కడ ఉన్న కార్యకర్తల్ని చూసుకోవాల్సిన బాధ్యత. రెండోది, మా నియోజకవర్గానికి సంబంధించి పురుషోత్తపట్నాన్ని తిరిగి ప్రారంభించడం. సార్ ఆదేశాల మేరకు పనిచేస్తా. నేను చంద్రబాబు నాయుడు గారికి తాలిబన్ లాంటి శిష్యుడు. నేను ఎప్పుడు కూడా పార్టీని పరిగెట్టిస్తాం అక్కడ.
తప్పకుండా వారు చెప్పినట్టు అన్ని చేస్తాం. పార్టీ ఎవరెవరిని ఏ విధంగా గౌరవించాలి, ఎవరెవరిని ఎక్కడ పికప్ చేయాలనేది చేసి చూపిస్తాం తప్ప ఊరికే మాట్లాడద్దండి.
పవన్ను భారీ మెజారిటీతో గెలిపించాలని దిశానిర్దేశం చేశారు చంద్రబాబు.
మీరే వర్మ క్యాండిడేట్ అయితే ఎట్లా పనిచేస్తారో దానికంటే 10 రెట్లు ఎక్కువగా పనిచేసి పవన్ కళ్యాణ్ గారిని బ్రహ్మాండమైన మెజారిటీతో గెలిపించవలసిందిగా ప్రతి ఒక్కరిని కోరుకుంటూ, ఈ తుఫాన్లో ఎవరైనా అడ్డం వస్తే కొట్టుకోపోవడం తప్ప వేరే మార్గం లేదు. ఏపీ మనకు ప్రధానమంత్రి గారి మీటింగ్ ఉంది. ఆ మీటింగ్ అంతా కూడా మీరు ప్రిపేర్ కావాలి. దర్శి కూడా తొందరలో నిర్ణయిస్తాం.
మొత్తానికలా పిఠాపురంలో అసంతృప్తి అలజడి సద్దుమణిగింది.